జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ పార్టీ మారినట్టు ఆధారాలు లేవని ఆయనపై దాఖలైన అనర్హత పిటిషన్ను శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కొట్టివేశారు. బీఆర్ఎస్ టికెట్పై గెలిచిన సంజయ్ పార్టీ మారినట్టు ఆధారాలు లేవని స్పీకర్ స్పష్టం చేశారు. మరో సభ్యులు కడియం శ్రీహరిపై దాఖలైన అనర్హత పిటిషన్పై వాదనలను స్పీకర్ ఈ నెల పంతొమ్మిదవ తేదీకి వాయిదా వేశారు. మరిన్ని వివరాలు.
పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటూ దాఖలైన పిటిషన్లపై విచారణ కొనసాగుతోంది. ఇప్పటికే ఏడుగురు ఎమ్మెల్యేలకు క్లీన్ చిట్ ఇచ్చిన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తాజాగా మరో ఎమ్మెల్యే విషయంలో నిర్ణయం తీసుకున్నారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్కు క్లీన్ చిట్ ఇచ్చారు. సంజయ్పై అనర్హత వేటు వేయాలని కోరుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన స్పీకర్ ఇవాళ తీర్పు ఇచ్చారు. సంజయ్ పార్టీ మారారు అనడానికి సరైన ఆధారాలు లేవని పిటిషన్ను కొట్టేశారు. కాగా station Ghanpur M L A Kadiyam Srihari party ఫిరాయింపుల కేసులో స్పీకర్ ముందు విచారణకు హాజరయ్యారు. పిటిషన్ దాఖలు చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద కూడా విచారణకు హాజరై వాదనలు వినిపించారు. ఇరు వర్గాల వాంగ్మూలాలు స్పీకర్ రికార్డు చేశారు. తన వద్ద ఉన్న సాక్ష్యాధారాలను స్పీకర్కు వివేకానంద అందించారు. అనంతరం విచారణ ఈ నెల పంతొమ్మిదవ తేదీకి వాయిదా వేశారు. మరోసారి విచారణకు హాజరు కావాలని కడియం శ్రీహరిని ఆదేశించారు. అలాగే దానం నాగేందర్పై దాఖలైన పిటిషన్ల విచారణ కూడా స్పీకర్ ఫిబ్రవరి పంతొమ్మిదికి వాయిదా వేశారు. స్పీకర్ తీర్పుపై జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ స్పందించారు. తాను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనని స్పష్టం చేశారు. అసెంబ్లీలో బిల్లులు పెట్టినప్పుడు బీఆర్ఎస్ విప్ జారీ చేస్తే తాను పాటిస్తున్నట్టు చెప్పారు. జగిత్యాల అభివృద్ధి కోసమే ముఖ్యమంత్రి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నట్టు తెలిపారు.
ఈనాటికి కూడా నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే, నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఈనాటికి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే. జగిత్యాల అభివృద్ధి కోసం ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. నేను ఇవ్వలే స్టేట్మెంట్, ముఖ్యమంత్రి గారు ఇవ్వలే, నాతో ఉన్న మంత్రులు ఇవ్వలే. కలిసి పనిచేస్తామని చెప్పి పోయి నేను చాలువ కప్పితే వారు నాకు కండువ కప్పితే నేను కాంగ్రెస్ లో చేరిట చెప్పి బీఆర్ఎస్ నాయకులు వచ్చి నా హాస్పిటల్ మీద రచ్చ రచ్చ చేసి నా దిష్టి బొమ్మ తలబెట్టారు. బీఆర్ఎస్ లెజిస్లేటర్ పార్టీకి నెలకు ఐదు వేల రూపాయలు మా జీతం నుంచి కట్ అవుతాయి. కట్ అయితే నేను ఎన్నడూ ఆబ్జెక్షన్ చేయలే. ఎస్, నేను బీఆర్ఎస్ లెజిస్లేటర్ పార్టీ సభ్యున్నే.
పార్టీ ఫిరాయింపుల విషయంలో సుప్రీంకోర్టును తప్పుదోవ పట్టించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద ఆరోపించారు. ఆధారాలు లేవని ఎమ్మెల్యేలకు స్పీకర్ క్లీన్ చిట్ ఇవ్వడాన్ని తప్పుబట్టారు. కడియం శ్రీహరి బీఆర్ఎస్లోనే ఉన్నానని చెప్పడం హాస్యాస్పదమని ఎద్దేవా చేశారు. ఢిల్లీ వెళ్లి రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకొని ఇప్పుడు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని విమర్శించారు.
కడియం శ్రీహరి గారి విషయంలో ముఖ్యంగా మరి వారి సొంత కూతురే మరి కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినది. బీఆర్ఎస్ పార్టీలో పిలిచి కాంగ్రెస్ పార్టీ పోయిన తర్వాత నేను కాంగ్రెస్ పార్టీ చెప్పుకో, కాంగ్రెస్ పార్టీ నుంచి నువ్వు పోయిన తర్వాత, కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేసిన తర్వాత ఈ రోజు కూడా నువ్వు మున్సిపల్ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేసుకుంటూ నేను ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఉండని చెప్తానికి రాజకీయంగా ఇంత సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి ఎన్నో పదవులు చేపట్టేటువంటి Kadiyam Srihari గారు తగుతా తగునాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను.
బీఆర్ఎస్ తరపున నెగ్గిన పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరినట్టు గులాబీ పార్టీ నేతలు ఆరోపిస్తుండగా తాజా తీర్పుతో ఇప్పటివరకు ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ క్లీన్ చిట్ ఇచ్చినట్టయింది. మరో ఇద్దరు ఎమ్మెల్యేల విషయంలో తీర్పు వెలువడాల్సి ఉంది. Bureau report, Doordarshan news.